ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ ఏడో తారీఖుకి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం ఆ, ఇందూర్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ, ఆ, మా సెంట్రల్ ఐఎంఏ ఆదేశం మేరకు ఈరోజు ఒక వన్ కిలోమీటర్ వాక్ నిర్వహించాము. ఈ వాక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఒక మేము ఒక డాక్టర్గా ఉండి ఇతరులకు చెప్తుంటాము ఆరోగ్యం మహాభాగ్యం, అందరికీ తెలుసు ఆరోగ్యం మహాభాగ్యం. కానీ ఎవరు వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ హెల్త్ గురించి పట్టించుకోవడం లేదు. అది వర్క్ పరంగా కానీ ప్రొఫెషనల్ పరంగా కానీ ఈ ఒత్తిడి వల్ల టైం లేకపోయేసరికి, హెల్త్ గురించి పట్టించుకునే టైం లేకపోయేసరికి ఈ హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కొరకు my health my right ఈ theme for two thousand twenty four. So first మన ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్. సమాజంలో మన దేశానికి ఆ, దేశాన్ని ఆరోగ్యంగా ఒక అభివృద్ధి చెందిన దేశంలాగా చూడాలి అంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా important. So walking important, cycling, any physical activity, one hour of physical activity చాలా ఇంపార్టెంట్. యాక్టివిటీతో పాటు సమతుల్యమైన ఆహారం, అందరము క్యాలరీస్ కౌంట్ చేస్తుంటాము. ఇంపార్టెంట్. దాంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ప్రోటీన్స్, వెజిటేరియన్ సోర్సే కావచ్చు, నాన్ వెజ్ సోర్స్ కావచ్చు, all are very important. Carbohydrates అన్నీ ఉంటేనే ఆ డైట్ హెల్తీ డైట్ అంటారు. So balance diet is important. ఇప్పుడు కొంతమంది బాగా డైట్ గురించి ఓవర్గా చేస్తూ మనం ఇటీవల చూస్తుంటాం న్యూస్లలో, జిమ్లో కానీ, సైక్లింగ్ చేసేటప్పుడు కానీ, వాకింగ్ చేసేటప్పుడు కానీ, జాగింగ్ చేసేటప్పుడు కానీ పడిపోతున్నారు, హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేసి చాలా మంది ఒక రకమైన అపోహలు క్రియేట్ చేస్తుంటారు. ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీ ఏ హాని కలగదు. అందుకోసమే physical activity important. Slogan for this year also ఏంటంటే మూవ్ మోర్, Move more, live more. So eat right, feel bright, healthy life, healthy planet. So ఇటువంటి స్లోగాలతో స్లోగన్స్తో మేము చిన్నపిల్లలతో పాటు మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు ఇచ్చేసాము. ఈ యాక్టివిటీ ప్లస్ ఫిజికల్ యాక్టివిటీ కాకుండా స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్. కనీసం eight hours, six to eight hours sleep చాలా important for healthy this thing. So అందరూ నిద్ర గురించి కూడా పట్టించుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే కేవలం శారీరకంగా కాదు, మానసికంగా, తర్వాత ఆధ్యాత్మికంగా కూడా ఉండాలి. Spiritual is also very important. ఎవరైతే స్పిరిచువల్గా ఉంటారో వాళ్ళకు మానసిక వ్యాధులు కూడా తక్కువగా ఉంటాయి. ఎందుకోసంటే వాళ్ళల్లో స్ట్రెస్ బస్టర్స్ లాగా ఈ మెడిటేషన్ ద్వారా చేస్తుంటాము. యోగా డే వస్తుంది very soon. So everybody try to participate in the World Yoga Day too. So నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను డాక్టర్ కొట్టూరు శ్రీశైలం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ముఖ్య కార్యదర్శి, నిజామాబాద్ శాఖ. మాతో పాటు ఇతర డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు కూడా వచ్చారు.
భవన అందరము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇందూర్ ద్వారా ఇక్కడ సమావేశమైనాము. ఈ వరల్డ్ హెల్త్ డే సందేశము మెయిన్ ఏంటంటే, ఇప్పుడే మన ముఖ్య కార్యదర్శి గారు శ్రీశైలం గారు చెప్పారు, ఇది right, our right is our health. So తప్పకుండా ప్రతి ఒక్కరు ఇది మన ఆరోగ్యం చూ సంరక్షించుకోవాలా. మన it is our right. So if if you are healthy, our country is healthy. So తప్పకుండా మన మన కంట్రీ, మన ఇండియా చాలా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ ఆరోగ్య ఆరోగ్యవంతమైన ఏంటి యోగా ఒకటి, ఈ ఆరోగ్య దినము మంచిగా మనం అందరము పాటించి పిల్లలతో పాటు ప్రతి ఒక్కరు తప్పకుండా ప్రతిరోజు వ్యాయామము, యోగా, మెడిటేషన్ ఇవన్నీ నేర్చుకుంటూ ఉండాలి. చిన్నపిల్లల నుంచే నేర్పండి ఇప్పుడు. సో మన మన దేశం అన్నది ఒక ఆరోగ్యవంతంగా ఆరోగ్యవంతంగా ప్రతిష్టంగా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ప్రపంచవ్యాప్తంగా ఈ సెవెంత్ ఏప్రిల్కు ఈ ఈ సంస్థ నల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నలభై ఎనిమిదిలో స్థాపించబడిన ఈ సంస్థ ప్రతిసారి ఒక డైరెక్షన్ ఇస్తుంది. ఎవ్రీ ఇయర్ ఒక స్లోగన్తో, ఒక థీమ్తో. ఈసారి థీమ్ ఏంటంటే right health my health my right, my health my right అనే థీమ్తో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం మొత్తం కూడా పంతొమ్మిది వందల బ్రాంచ్లు ఉన్నాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ సంబంధించిన సంస్థలు, అన్ని సంస్థలలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకో ఈ థీమ్ మీద వన్ కిలోమీటర్ వాక్ చేయడం జరుగుతుంది. ఇది ప్రజలలో అవగాహన కల్పించడానికి, మోర్ దెన్ the treatment అని కాదు, ఇది అవగాహన కల్పించడానికి. Walking is walk for Walk properly live for hundred years అని స్లోగన్ ఉంది. Walk properly live for hundred years. Walking ఎంత అంటే మీకు ఎన్ని రావాలి, మామూలు డిసీజులు, హార్ట్, డయాబెటీస్ ఇవన్నిటి కూడా walking is very useful. So అట్లా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రపంచ దేశాలలో మనం చూస్తున్నాం టెర్రరిజము, ఫాసిల్ ఫ్యూయల్స్ అది కావడము, తర్వాత కాన్ఫ్లిక్ట్స్, ఇవన్నీ కూడా they are driving the health health away from the people. మనకు క్లీన్ ఎయిర్ దొరకట్లేదు, పొల్యూటెడ్ ఎయిర్. మీ సిటీస్లో మీరు చూస్తున్నారు Delhi, Bombay, even Hyderabad polluted, old vehicles ఇవన్నీ చేసి పొల్యూటెడ్ ఎయిర్ లేదు, క్లీన్ డ్రింకింగ్ వాటర్ లేదు. డ్రింకింగ్ వాటర్ ఇలా క్లీన్ డ్రింకింగ్ వాటర్ అందరూ మినరల్ వాటర్ తాగుతున్నారు కనుక నేను ముప్పై ఏళ్ళ కింద చూసిన డిసీజులన్నీ మాయమైపోయినాయి. అప్పుడు బా బావిల నుంచి నీళ్ళు తాగుతుండ్రి, నా మూట బావిల నుంచి నీళ్ళు తీసుకొచ్చి తాగుతుండ్రి. ఇప్పుడు అందరు మినరల్ వాటర్ తాగుతుండ్రు. ఎంత పేదవాడైనా మినరల్ వాటర్ తాగుతుండ్రు కనుక ఆ డిసీజులే లేవు. ఇప్పుడు కొత్త పిల్లల డాక్టర్ ఆ డిసీజ్ చూడలేరు. అట్లా clean drinking water, nutrient food ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఈ సంస్థ WHO అనే సంస్థ ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ముంగటికి వచ్చి ప్రజలందరూ అవేర్నెస్. కోవిడ్ గురించి ఫస్ట్ ఎవరు చెప్పిండ్రు? WHO. అప్పుడు ఎవరికి ట్రీట్మెంట్ ఏందో తెలియదు, ఏందో తెలియదు. ప్రతిరోజు ఒక సర్క్యులర్ ఇచ్చి దాని గురించి అవగాహన ప్రపంచవ్యాప్తంగా చేసిన సంస్థ ఇది. అందుకొరకే ఈ రోజు సెవెంత్ ఏప్రిల్ నాడు మనమంతా డాక్టర్లమంతా భారతదేశ వ్యాప్తంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you doctor.
రోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ప్రపంచం మొత్తము ప్రజల్లో ఆరోగ్యం గురించి అవగాహన కలిగించడానికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో అనేక కార్యక్రమాలు ప్రజల్లో ఆరోగ్యం గురించి చైతన్యవంతం చేయడానికి ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిజామాబాద్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇటీవల రకరకాల జబ్బులు చాలా ఎక్కువ అవ్వడానికి కారణము ఇందాక ఇంతకుముందు డాక్టర్లు చెప్పినట్టు పొల్యూషన్, కలుషితం, polluted water, polluted air, polluted food. So వీటి మూలంగా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోగలిగిన జబ్బులు. సో అందరికీ clean water, clean food, clean air, శుభ్రమైన నీరు, శుభ్రమైన తిండి, శుభ్రమైన గాలి పీల్చుకుంటే రకరకాల మనం నిర్మూలించాల్సిన జబ్బులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా సరి అయిన వ్యాయామము, మానసికంగా కూడా అందరూ స్ట్రాంగ్గా ఎదగాలి. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే వీలైనంత మట్టుకు నేచురల్ ఫుడ్స్ తీసుకోండి. నేచర్కు ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. ఈ పర్యావరణాన్ని కాపాడి మన ఆరోగ్యాన్ని మనం బలోపేతం చేసుకుంటే ఆరోగ్యవంతమైన ప్రజలే ఆరోగ్యవంతమైన దేశం, దేశాభివృద్ధికి తోడ్పడతారు. నేను డాక్టర్ జీవన్ రావు, నిజామాబాద్. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మరొకసారి, మీ ఆరోగ్యాన్ని, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. My right my health అనేది మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఏ విధమైన ఆహార సమస్యలున్నా ఎర్లీ స్టేజ్లోనే డాక్టర్స్ని సంప్రదించి అవి నిర్మూలించుకోవాల్సిందని. ధన్యవాదాలు.
Vice President, Indian Medical Association Nizamabad branch. आज हम सब यहाँ पर वर्ल्ड हेल्थ डे सेलिब्रेट करने के लिए इकट्ठा हुए हैं। हेल्थ यानी तंदुरुस्ती, तंदुरुस्ती हज़ार नियामत है। नियामत मतलब एक बेहतरीन गिफ्ट को नियामत कहते हैं। यानी अगर हमको सेहत है तो वो बेहतरीन गिफ्ट है। ये सेहत एक ऐसी चीज़ है कि हम कोई चीज़ से ख़रीद नहीं सकते। हाँ, लेकिन अगर पैसे रहे तो हम उसको मेंटेन करने के लिए थोड़ा बहुत इस्तेमाल कर सकते हैं। वो चीज़ हमको अभी ये एज में सेहत का याद रखने से बेहतर है कि हम अपने बच्चों में बचपन से ही उनको सेहत क्या है, कैसा उसको इम्पोर्टेंट रखे, वो चीज़ बताना चाहिए। बच्चों को हम सिर्फ एक ही तरीके से ये खा लो वो खा लो, मतलब मतलब बच्चे जो टेस्टी है वही खाना पसंद कर रहे हैं, लेकिन जो हेल्दी है वो नहीं खा रहे हैं। हम आ, हम पेरेंट्स, एज अ पेरेंट हमको ये चाहिए कि बच्चों को छोटे हैं जब से उनको हेल्दी फूड खिलाने की हेल्दी फूड खिलाने की कोशिश करें, यानी वेजिटेबल्स, फ्रूट्स और प्रोटीन आइदर फ्रॉम प्लांट और ए एनिमल, ये खिलाते हुए साथ साथ उनको छोटे छोटे फिज़िकल एक्टिविटी फिज़िकल एक्टिविटी यानी खेल कूदने को तो बच्चे नहीं जा रहे हैं, घर में ही मोबाइल फ़ोन और टेलीविज़न में वक्त गुजार रहे हैं। एटलीस्ट घर के छोटे मोटे काम तो उनसे उनसे करवाने चाहिए, सो that उनका मूवमेंट, फिज़िकल एक्टिविटी होंगे। यानी जब तक हमारा हमारी ज़िंदगी चलते रहेंगे, मूवमेंट होते रहेंगे, बॉडी में उसके फंक्शंस अच्छे अच्छे रहेंगे और बॉडी का एक रेगुलराइज्ड हार्मोन रिलीज़ होने की वजह से फिज़िकल एक्टिविटी में एक्ट मतलब एक्टिव रहेंगे, यानी हर हार्मोन जितने क्वांटिटी में रिलीज़ होना चाहिए वो रहेंगे। और दूसरी बात, खाली सिर्फ इन्फेक्शन नहीं आना, बुखार नहीं आना हेल्दी नहीं है। हमारा ज़हनी तौर पे भी खुश, ज़हनी तौर से भी यानी मेंटल हेल्थ आल्सो इम्पॉर्टेंट है। मेंटल हेल्थ यानी हम अगर किसी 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 के बारे में गलत सोचें, यानी किसी को किसी को देखकर मुस्कुराना नेकी है, यानी किसी यानी हम किसी के बारे में अच्छा सोचेंगे तो हमारे चेहरे पे मुस्कुराहट आ जाएंगे। यानी किसी को देखकर एक स्माइल करेंगे तो मतलब you you एक अच्छा अच्छा फील आएगा अंदर से। यानी कि हम हमें एक अच्छाईपन डेवलप करना है सामने वाले के लिए, सो that हम टोटली हमारा physical, mental health total total overall हम हेल्दी रहेंगे। तो आज का ये जो है हेल्थ is my right, यानी जैसा कि मेरा हक मेरा हक ये है, तो हमारा हक बनता है कि हम हेल्दी रहें। हम हेल्दी रहना, हम तो हमको ये सब मालूम है, आजकल सब लोग हेल्थ के ऊपर फोकस कर रहे हैं, लेकिन हमारे बच्चों को छोटे हैं जब से उनको सही खाना और सही ढंग से रहना और फिज़िकल एक्टिविटी में रहने का हम उनको इंकलकेट करें तो हमारे एज तक वो लोग भी हेल्दी रहना, ये हमारा मोटो है। तो आज हम यहाँ पे एक किलोमीटर वॉक करते हुए हम सब डॉक्टर्स यहाँ इकट्ठे हुए हैं। आप सबको भी यही यही कहना चाह रहे हैं कि अपने हेल्थ अपनी प्रायोरिटी रखिए और हेल्थ का इम्पोर्टेंस दीजिए। Thank you, शुक्रिया।